వేల కోట్ల రాబడి తక్కువ ఉంది. ఇట్లా ఎప్పుడు కూడా లేదు. పోయిన సంవత్సరం ఇదే టైంకి ఈ రాష్ట్ర బడ్జెట్ ఎస్టిమేషన్కి వచ్చిన రాబడికి తేడా కేవలం ఐదు శాతం ఉండే. కానీ ఈరోజు అది పదిహేను శాతానికి పెరిగి ముప్పై ఐదు వేల కోట్ల లోటు ఉంది. ఇంకొకటి తెలంగాణ రైజింగ్ అంటున్నారు కదా, మరి ఎక్కడ రైజింగ్? ఇది టిఎస్ ఐపాస్. ఇది నేను మీరు కూడా ఓపెన్ చేసి చూడొచ్చు. టిఎస్ ఐపాస్ ఇప్పుడు టీజీ ఐపాస్ ఉన్నట్టుంది. వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఓపెన్ చేయగానే ఇదే మ్యాప్ కనపడుతుంది, ఈ టేబులే కనపడుతుంది ఓపెన్ చేయగానే. ఈ టేబుల్ చూస్తే ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఏ సంవత్సరం ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఏ సంవత్సరం ఎన్ని ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి, ఏ సంవత్సరం ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరిగింది తెలంగాణలో అనేది ఇన్ఫర్మేషన్ ఇది. మీరు చూస్తే రెండు వేల పద్నాలుగులో నూట డెబ్బై నాలుగు ఇండస్ట్రీస్ నుంచి మొదలు పెడితే రెండు వేల పదిహేనులో పదిహేను వందల ఇరవై ఎనిమిది ఇండస్ట్రీస్ వస్తే ఆ తర్వాత సంవత్సరం పదహారు వందలు, ఇరవై ఏడు వందలు, ఇరవై ఏడు వందలు, మూడు వేలు, మూడు వేల మూడు వందలు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నాలుగు వేల పదహారు, రెండు వేల ఇరవై మూడులో మూడు వేల ఒక్క వంద, పోయిన సంవత్సరం చూస్తే రెండు వేల ఆరు వందల ఇండస్ట్రీస్ వచ్చినాయి. కానీ ఈ సంవత్సరం ఎన్ని వచ్చినాయి ఇండస్ట్రీస్ అంటే పన్నెండు వందలు. ఇదా రైజింగ్? అదేవిధంగా ఇన్వె ఇన్వెస్ట్మెంట్లు చూస్తే యావరేజ్గా చూస్తే ఏంటంటే పోయిన పది సంవత్సరాల్లో మొత్తం ఇరవై ఐదు వేల ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఇరవై ఐదు వేలు అంటే పది సంవత్సరాలు యావరేజ్గా చూస్తే మనకి రెండు వేల ఐదు వందలు. అంటే ఈ సంవత్సరం వచ్చింది పన్నెండు వందలు అంటే రెండు వేల ఐదు వందలు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాలేదు ఇప్పటికి. యాభై శాతం కూడా పరిశ్రమలు రాలేదు తెలంగాణ రాష్ట్రానికి కొత్తవి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్లు చూస్తే ఈ సంవత్సరం మనకు వచ్చింది ఎన ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు, ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు ఈ ఇప్పటి వరకు వచ్చింది. ఎప్పుడు అంటే రెండు వేల పదిహేనులో కేటీఆర్ గారు ఇండస్ట్రీస్ మంత్రిగా అయిన తర్వాత రెండు వేల పదిహేనులో మొదటి సంవత్సరంలోనే మనకి ఇరవై ఎనిమిది వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి రెండు వేల పదిహేనులో. దాని తర్వాత చాలా పెరిగింది. దాని తర్వాత ముప్పై మూడు వేల కోట్లు, యాభై ఏడు వేల కోట్లు, ముప్పై నాలుగు, నలభై వేలు, పదహారు వేలు, అంటే మధ్యలో కోవిడ్ వచ్చినప్పుడు ఒక్కసారి తప్ప పద్దెనిమిది వేలు, తర్వాత ఇరవై ఆరు వేలు, ఇరవై ఎనిమిది వేల కోట్లు ఈ ఒక్క సంవత్సరమే. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో ఎనిమిది వేల కోట్లు అనేది రెండు వేల పదిహేను కంటే కూడా తక్కువ.
అంటే తెలంగాణ రైజింగా, తెలంగాణ రివర్సింగా? ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినాం? ఈ పది నెలల ఈ దౌర్భాగ్యపు పాలనలో మళ్ళీ తెలంగాణ పది సంవత్సరాల వెనక్కి పోయింది. ఇది ఇన్వెస్ట్మెంట్లు. ఎంప్లాయ్మెంట్ చూస్తే ఈ సంవత్సరం ఇంతకుముందు ఇన్వెస్ట్మెంటు యావరేజ్ ఇన్వెస్ట్మెంట్ గత పది సంవత్సరాల కంటే ఈ సంవత్సరం ముప్పై శాతం మాత్రమే. తర్వాత ఎంప్లాయ్మెంట్ ఈ సంవత్సరం క్రియేట్ అయిన ఎంప్లాయ్మెంట్ ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు మాత్రమే వచ్చినాయి. అదే గత పది సంవత్సరాల చూస్తే మొత్తం పద్దెనిమిది లక్షల అరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి. ఈ సంవత్సరం ముప్పై నాలుగు వేలు, అంటే యావరేజ్గా చూస్తే ఒక్కొక్క సంవత్సరం దాదాపు లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వచ్చినాయి. కానీ ఈ సంవత్సరం ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు అంటే ఎంత పర్సెంట్ వచ్చినట్టండి? అంటే తెలంగాణ రైజింగా, తెలంగాణ రివర్సింగా? మీరు చూస్తే రెండు వేల పదిహేనులో తొంభై నాలుగు వేల ఉద్యోగాల కల్పన జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. రెండు వేల పద్నాలుగు జూన్లో వచ్చినాం కాబట్టి రెండు వేల పదిహేను చూస్తే తొంభై వేల ఉద్యోగాలు, అంటే రెండు వేల పదిహేనులో వచ్చిన ఉద్యోగాల కంటే ఇప్పుడు వచ్చింది వన్ థర్డ్, అంటే ముప్పై శాతం ఉద్యోగాలే ఈ సంవత్సరంలో క్రియేట్ అయినాయి తెలంగాణలో.